Hello friends, welcome back to our channel. Tata Punch ఒక పాపులర్ మైక్రో ఎస్యూవీగా మన దేశంలో తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. ఇది దాదాపు 6.20 లక్షల నుంచి 10.32 లక్షల ధరల శ్రేణిలో అందుబాటులో ఉంది. 1.2 litre petrol CNG ఇంజిన్తో వస్తోంది. ఇది లీటర్కు 18.8 నుంచి 26.99 కిలోమీటర్ల వరకు మైలేజ్ను అందిస్తోంది. ఐదుగురు ప్రయాణికులకు అనుకూలమైన seating, 10.25 inches touch screen infotainment system, USB Type C charging పోర్ట్తో సహా అనేక ఫీచర్లను కలిగి ఉంది. సేఫ్టీ కోసం ఇందులో 6 ఎయిర్ బ్యాగ్లను కూడా అందిస్తూ ఉన్నారు. అయితే చాలామంది వినియోగదారులు టాటా పంచ్కు ప్రత్యామ్నాయంగా మరికొన్ని కార్లను కూడా పరిశీలిస్తూ ఉన్నారు. అవేంటో, వాటి ధరల ప్రత్యేకతలు ఏంటో ఇప్పుడు చూద్దాం. హ్యుందాయ్ ఎక్స్టర్ ఇది ఒక పాపులర్ మైక్రో ఎస్యూవీ. టాటా పంచ్కు ఇది డైరెక్ట్ పోటీదారు. ఇది మరింత అందుబాటు ధరలో లభిస్తోంది. దీని ధర 6.21 లక్షల నుంచి 10.51 లక్షల వరకు ఉంది. ఈ హ్యుందాయ్ ఎక్స్టర్ శక్తివంతమైన పవర్ ట్రైన్ ఎంపికలను కలిగి ఉంటుంది. 1.2 litre petrol CNG ఇంజన్తో వస్తోంది. ఇది లీటర్కు 19.2 నుంచి 27.1 కిలోమీటర్ల వరకు మైలేజ్ను అందిస్తోంది. ఇందులో కూడా 5 సీట్లు ఉంటాయి. 8 inches touch screen infotainment system, semi digital driver డిస్ప్లేతో సహా అనేక ఫీచర్లను కలిగి ఉంది. సేఫ్టీ కోసం 6 ఎయిర్ బ్యాగ్లను కలిగి ఉంది. అలాగే నిస్సాన్ మాగ్నైట్ టాటా పంచ్కు ఒక అద్భుతమైన ప్రత్యామ్నాయం. ఇది బడ్జెట్ ధరలో అందుబాటులో ఉంటుంది. దీని ధర 6.14 లక్షల నుంచి 11.76 లక్షల వరకు ఉంటుంది. ఇది 1 litre natural aspirated petrol, 1 litre turbo petrol engine ఆప్షన్స్తో ఉంటుంది. ఇది లీటర్కు 17.4 నుంచి 20 కిలోమీటర్ల వరకు మైలేజ్ని అయితే అందిస్తోంది. కొత్త మాగ్నైట్ బయట వైపు చాలా ఆకర్షణీయమైన డిజైన్ను కలిగి ఉంది. ఇది smart white, blade silver, sunrise copper orange, flare garnet red, onyx బ్లాక్తో సహా అనేక రంగుల్లో లభిస్తోంది. ఈ ఎస్యూవీలో ఐదుగురు ప్రయాణించవచ్చు. Touch screen infotainment system, digital driver display వంటి అనేక ఫీచర్లను కలిగి ఉంది. సేఫ్టీ కోసం 6 ఎయిర్ బ్యాగ్లను కలిగి ఉంది. అలాగే మారుతి సుజుకి బలెనో ఇదొక ప్రీమియం హ్యాచ్ బ్యాక్. దీని ధర 6.70 నుంచి 9.92 లక్షల వరకు ఉంటుంది. ఇది 1.2 litre petrol CNG engine ఆప్షన్స్తో ఉంటుంది. ఇది లీటర్కు 22.35 నుంచి 30.61 కిలోమీటర్ల వరకు మైలేజ్ని అయితే అందిస్తోంది. ఈ బలెనో కారు మరింత లేటెస్ట్ డిజైన్తో కలిగి ఉంటుంది. ఇది Nexa blue, Arctic white, grandeur grey, splendid silver రంగుల్లో కూడా లభిస్తోంది. 9 inches touch screen infotainment system, automatic climate control, keyless ఎంట్రీతో సహా అనేక ఫీచర్లను కలిగి ఉంది. ప్రయాణికుల సేఫ్టీ కోసం 6 ఎయిర్ బ్యాగ్లను కలిగి ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.